ఈ ప్రదర్శనలో ఉన్న జత యజమాని వారిని సత్కరించడానికి పోలగాని రాధాకృష్ణ గారు ముదిరాజుగూడెం, ఈడే రేణుకా గారు ముదిరాజుగూడెం, వీరిరువురు కలిసి ఈ రైతు సత్కరిస్తారండి. ముదిరాజుగూడెం వీరిరువురు కలిసి ఈ రైతు సత్కరిస్తున్నారండి.
ఇప్పుడు ప్రదర్శనకు వచ్చిన జత శ్రీ కొండమ్మ తల్లి ఆశీస్సులతో డెక్కు నాగరాజు గారు, ఆకునూరు, ఉయ్యూరు మండలం, కృష్ణా మండలాన్ని మీరు.
బాబు బండి మీద చేతులు వేయద్దు. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
గురు గురు
అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు మూడు స్థానాల్లో ఉన్న జతల కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మసిముక్క సాయి ప్రొద్దుటూరు రావాలంటే మీ జత. మసిముక్క సాయి గారు ప్రొద్దుటూరు మీ జత రావాలి. సమయం మూడు నిమిషాలు అయిపోయినది, మూడు నిమిషాలు మాత్రమే. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ కొండమ్మ తల్లి ఆశీస్సులతో డెక్కా నాగరాజు గారు, ఆకునూరు, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లా. వీరి జత ప్రదర్శనలో ఉన్నది. నాలుగు నిమిషాలు అయిపోయినది, రెండు నిమిషాలు మాత్రమే. మసిముక్క సాయి పొద్దుటూరు రావాలండి మీ జత, త్వరగా రావాలి మీ జత.
ఏమండి ఏమండి మీరు వెళ్ళమాకండి బాబు. బండి మీద చేయ, బండి మీద చేయకూడదు బాబు, బండి మీద చేయకూడదు. ఒక్క నిమిషం మాత్రమే సమయము, ఒక్క నిమిషం మాత్రమే. అబ్బాయి నువ్వు ఎక్కడికా? ముప్పై సెకండ్లు మాత్రమే. నాగేశ్వరరావు వెనకరా, వెనకాల బండి వెనక వాళ్ళు. శ్రీ కొండలమ్మ తల్లి ఆశీస్సులతో డెక్కా నాగరాజు గారు, ఆకునూరు, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లా. వీరి జత బండి లాగిన దూరము పన్నెండు వందల నలభై ఒక్క అడుగులు. పన్నెండు వందల నలభై ఒక్క అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నవి.